Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Madam నమస్తే,
హలో సార్, నమస్తే సార్.
చెప్పండి అమ్మా.
సార్ నా పేరు సులోచన అండి సార్, ఏలూరు డిస్టిక్ అండి, లక్కవరం పిహెచ్సి లో పనిచేస్తున్నాను సార్.
ఓకే,
నేను సుమారుగా పదిహేడు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తున్నాను సార్. సార్ ముందుగా నెంబర్ వన్ న్యూస్ ఛానల్ వారికి మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you madam.
కనీసం మీ ద్వారానైనా ప్రభుత్వానికి, పెద్దలకు, అధికారులకు, ప్రజలకు మా యొక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ యొక్క సర్వీసెస్ కానివ్వండి, మా సమస్యలు కానివ్వండి, వారి దృష్టికి మీ ద్వారా నేరుగా తీసుకెళ్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్.
Thank you.
Sir ఒకటి చెప్తున్నాను సార్, నర్సింగ్ వ్యవస్థ అనేది ఏంటంటే సార్, మన దేశాన్ని సంరక్షించేటువంటి సైనికులు, మన యొక్క దేశ బోర్డర్ లో సైనికులు ఎలాగైతే కష్టపడుతున్నారో శత్రు దేశాల నుంచి కాపాడటానికి, సేమ్ అదే రీతిలో మేము కూడా ఇంటర్నల్ ఆర్మీగా మేము కూడా పనిచేస్తున్నాం sir, twenty four into seven by three sixty five days sir.
అవును అవును అవును.
కానీ ప్రభుత్వానికి ఎందుకు మమ్మల్ని గుర్తించట్లేదు, మా పట్ల ఎందుకు దృష్టించట్లేదు, మా సమస్యలు ఎందుకు పరిష్కరించట్లేదు అనేది మా యొక్క ఆవేదన, బాధ సార్. సార్ మేము కూడా చాలా మంది ఉద్యోగస్తులు కొన్ని కొన్ని సంఘాలుగా బయటకు వచ్చి ప్రత్యక్షంగా పోరాటాలు చేసి వారి యొక్క హక్కులు సాధించుకుంటున్నారు. కానీ మేము కూడా అదే విధంగా అదే విధంగా బయటకు వచ్చి ప్రత్యక్ష పోరాటాలు చేస్తే కనుక అనేక మంది పేషెంట్లు, మా చేతుల్లో వైద్యం పొందుతున్న పేషెంట్లు ఇబ్బంది పడతారు అనే ఒక్క ఆలోచనతోటే మేము ఏనాడు కూడా బయటికి రాలేదు సార్.
అవును
కానీ మీ యొక్క నెంబర్ వన్ న్యూస్ ఛానల్ ద్వారా కనీసం ప్రభుత్వానికి మా బాధలు వినిపిస్తారు, మా బాధలు చూస్తారు, ఇప్పుడైనా కనికరించి మా గురించి మాట్లాడతారు, మా గురించి చర్చిస్తారని ఒక నమ్మకం అయితే కలుగుతుంది సార్. మొదటిగా ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క కాంట్రాక్ట్ నర్సింగ్ అనే వాళ్ళని రెగ్యులర్ చేయాలని, వయసుని సర్వీస్ ని పరిగణలోకి తీసుకుని రెగ్యులర్ చేస్తారని ఒక నమ్మకంతో మేమైతే ఈ రోజున మీ యొక్క ఛానల్ ద్వారా మేము ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్, వేడుకుంటున్నాం సార్. ఇది కూడా మా యొక్క రిప్రజెంటేషన్ సార్ మీ యొక్క ఛానల్ ద్వారా.
అవును, అంతే. సులోచన గారు, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది.
అది ప్రభుత్వాలు.
ఎందుకనంటే దాని ఉద్దేశంలో భాగంగానే మంత్రి గారిని కలిసినటువంటి సందర్భం మా చైర్మన్ గారు మంచాల సాయి సుధాకర్ నాయుడు గారు ఖచ్చితంగా నేను ఆలోచన చేస్తాను, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాను, వారి సమస్యలపై ఫోకస్ పెడతాను, అన్నీ తెలుసు. కానీ ఒక ఏ ఎవరో ఒకళ్ళు సాహసం చేయాలి దానికి సంబంధించి. పాపం స్ట్రగుల్ కమిటీగా మీరు కూడా ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు. కానీ దీనికి సంబంధించి మీకు న్యాయం జరిగేంత వరకు, మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము ఖచ్చితంగా మీ వెనుక ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సౌమ్యరేఖ గారు, వాసంతి గారు, మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మేము కూడా సార్, మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
ఎందుకంటే పాపం మీరు మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, నైట్ డ్యూటీకి. కాబట్టి మీరు వచ్చినందుకు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ఛానల్ తరపున. అలాగే సౌమ్యరేఖ గారిని, వాసంతి గారిని మరొక్కసారి నా విన్నపం, దయచేసి టార్గెట్ చేయొద్దు. టార్గెట్ అంటే ఏం చేయరు, కాకపోతే ఎందుకు వెళ్ళారు మీరు లైవ్లోకి, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఈ రకమైనటువంటి దయచేసి వద్దు. డిఎంఎన్హెచ్ఓ గారికి, ముఖ్యంగా జిల్లా అధికారిగా ఉన్నారు ఆయన డాక్టర్ యుగంధర్ గారు, మీకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ కింది స్టాఫ్, మీ కింద ఉన్నటువంటి అధికారుల్ని ఒక్కసారి పరిశీలించండి. వారు ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మరొక్కసారి వీరి తరపున మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం వారి తరపున. ఖచ్చితంగా మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ఛానల్ తరపున. ఈ చిన్న బ్రేక్ తీసుకున్న తర్వాత కాల్స్ తీసుకునే ప్రయత్నం చేద్దాం.